హాయ్ హలో అండి, welcome back to our channel VikkY ldeas and vlogs అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది వచ్చేసి నిన్నటి వ్లాగ్ అండి. వీడియో మాత్రం చాలా బాగుంటుంది, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చాలా రోజుల నుంచి లాంగ్ వీడియోస్ చేయాలనుకుంటున్నాను, అస్సలు టైం కుదరట్లేదు. ఇక మన సబ్స్క్రైబర్స్లో ఒకరు అక్క మీ వాషింగ్ మిషన్ గురించి పూర్తిగా చెప్పొచ్చు కదా అంటూ కామెంట్ చేశారు. సో ఇక వాషింగ్ మిషన్ అయితే మేము ఆన్లైన్లో తీసుకున్నాము. ఇది కూడా ఈఎంఐలోనే. మాకప్పుడు ట్వెల్వ్ థౌజండ్ వచ్చింది. ఇప్పుడు చాలా తక్కువ రేట్కే దొరుకుతుంది.
వాషింగ్ మిషన్ కంపెనీ వచ్చేసి ఎల్జీ, మంచి క్వాలిటీగా ఉంది. తీసుకొని దాదాపు వన్ ఇయర్ దగ్గరకు వస్తుంది. ఇక్కడైతే ఎన్ని నిమిషాలు పెట్టుకోవాలో చూపిస్తున్నాను అనమాట. నేను ఆల్మోస్ట్ టెన్నే పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి జనరల్, నార్మల్, స్ట్రింగ్ ఇట్లా ఉంటుంది అనమాట. సో నార్మల్ అయితే మనకు సరిపోతుంది. ఎప్పుడైనా నేను నార్మలే యూస్ చేస్తాను. ఇంకా ఇది వచ్చేసి డ్రై అనమాట. డ్రై చేసుకుంటారు కదా, సో మనం ఫస్ట్ ఈ వాషింగ్ మిషన్లో నీళ్ళు పట్టిన తర్వాత పిండడం అయిపోయిన తర్వాత దీన్ని డ్రై అని తిప్పామనుకోండి, వాటర్ అయితే వెళ్ళిపోతాయి. ఇక ఇది వచ్చేసి డ్రై చేసుకోవడానికి సపరేట్గా ఇలా బౌల్ లాగా ఉంటుంది కదా, ఇందులో బట్టలు వేసేసుకొని దీనిపైన ఇది పెట్టేసుకున్నాం అనుకోండి, బట్టలు అయితే పైనకి రాకుండా అందులోనే ఉంటాయి. ఇక మనము డ్రై చేసేసుకోవడమే. ఎన్ని నిమిషాలు కావాలి ఏంటని ఉంటుందన్నమాట. నేను four four minutes three minutes అట్లా ఉంచుతా. ఇక ఇది ఉంది కదా ట్యాపు, ఆ ట్యాప్కి ఇట్లా మనకైతే వాషింగ్ మిషన్కి పైప్ వస్తుందన్నమాట వాటర్ కోసం. మేమైతే ఆ ట్యాప్కి అటాచ్ చేసుకున్నాం. ట్యాప్ ఆన్ చేసామనుకోండి, ఇక ఇందులోనైతే వాటర్ వస్తాయి అన్నమాట. ఇక మనం పిండడం అంతా అయిపోయినాక చెప్పాను కదా, డ్రై చేస్తే నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి. మళ్ళీ స్వి స్విమ్లో పెట్టుకొని, అంటే ఇట్లా మళ్ళీ పైన ఉంది కదా స్విమ్ అని ఉంటుంది పైన ఆప్షను, దాంట్లో క్లిక్ చేసి అంటే ఇట్లా ఆన్ చేసుకొని మళ్ళీ వాటర్ అందులో ఫిలప్ చేస్తే అవుతాయి. లేదంటే డ్రైలో ఉన్నాయంటే నీళ్ళు మళ్ళీ బయటకు వెళ్ళిపోతాయి అనమాట. ఇక నేనైతే అక్కడ బట్టలు పిండుకుంటూ ఒక పక్క సాంబార్ చేసేస్తున్నాను. నిన్న సండే కదా, సో చికెన్ తెచ్చుకోలేదు అక్క అని అనుకుంటారు కదా. ఇంతకు ముందు రోజే మేము చికెన్ తీసుకొచ్చామన్నమాట. సో అందుకే చికెన్ పకోడీ విత్ సాంబార్ ఈరోజు. ఈరోజు మా బావకి పొద్దున్నే డ్యూటీ వేశారనమాట. అంటే రోజంతా వర్కే ఉంటుంది అసలు, day by day night duty వస్తుంది. సండే అయినా ప్రశాంతంగా ఉందామనుకుంటే అది లేదు. మళ్ళీ మార్నింగ్ మార్నింగే డ్యూటీ వేసేసరికి మా బావ డ్యూటీకి వెళ్ళిపోయారనమాట. ఎప్పుడో లంచ్ కూడా వస్తానో లేదో డౌటే అని చెప్పారు. సో ఎట్లయినా చేసి రా అని చెప్పి నేను అన్నా. ఇక్కడ అయితే ఇక సాంబార్కి కూడా కూరగాయలు అంతగానే ఏం లేవు ఇంట్లో, ఉన్న వాటితోటే అడ్జస్ట్ చేసి ఇక సాంబార్ అయితే చేసేస్తున్నా. చాలామంది అడుగుతున్నారు అక్క అన్నయ్య ఏం వర్క్ చేస్తాడు అసలు ఆర్మీలో అంటూ. వర్క్ అంటే అదేనండి, ఈఎంఐ తనది ట్రేడ్ వచ్చేసి. ఆయన ఆయనైతే సిఎఫ్ఎన్ అనమాట. సో ఆర్మీలో ప్రతి ఒక్క వర్క్ చేయాలి. సో ఇది ఈయన చేస్తున్నాడని చెప్పడానికి ఉండదనమాట. ఆర్మీ అంటేనే అన్నిట్లో అంటే కొన్ని రోజులు ఆఫీసు, డ్యూటీ ప్రతి ఒక్కటి ఉంటుందన్నమాట. అది మనకు తెలియదు. సో అంతే. చూడండి ఇక్కడ చలి విపరీతంగా ఉంది. ఎంత పని చేసినా సరే అసలు ఊరికే టైం అయిపోతుందనమాట. ఎందుకంటే మార్నింగ్ మార్నింగ్ కొంచెం లేట్గా లేస్తాను కదా. అదే సమ్మర్ అనుకోండి ఫైవ్కి లేసినా సరే తెల్లగా తెల్లారినట్టు ఉంటుంది కదా. ఇక్కడ అలా కాదు, సిక్స్ థర్టీ సెవెన్ అయినా సరే ఇంకా చీకటిగానే ఉంటుంది. అరే చీకటిగానే ఉంది కదా అని చెప్పి అట్లనే పడుకోవడం. ఇంకా మళ్ళీ మా రిత్విక్ గానికి సాటర్డే సండే స్కూల్ ఉండదనమాట.
ఇక అందుకే ఇక లేట్గా లేస్తాను ఈ రెండు రోజులైతే. మళ్ళీ మా బావ డ్యూటీకి వెళ్ళిపోయాడు కదా, ఆయన ఉన్నా కూడా కొంచెం అలా సరదాగా ఉండు, సండే అన్న ఫీలింగ్ ఉండు. ఈ రోజు అయితే సండే అన్న ఫీలింగే లేదనమాట. ఇక ఆయన ఎప్పుడు వస్తాడో, వస్తాడా లేదా అని చెప్పి ఊరికే ఫోన్ చేస్తూ ఉన్నా, వస్తావా రావా ఏంటి అని చెప్పి. సో టూ థర్టీకి అట్లా వచ్చేస్తానులే అని చెప్పారు. సో అందుకోసం ఇక్కడ సాంబార్ చేసి ఇక చికెన్ పకోడీ చేద్దామని చెప్పి ప్రిపేర్ అవుతున్నా. ఇక బట్టలు పిండడం అయితే ఎంతవరకు వచ్చింది అని అనుకుంటున్నారా? అయితే బట్టలు పిండడం ఆల్మోస్ట్ అయిపోతుంది, ఇంకా ఎండేయాలన్నమాట. ఇంట్లో వర్క్స్ అయితే నేను ఆల్మోస్ట్ ఇట్లనే చేసుకుంటా. అంటే మామూలుగా మార్నింగ్ టైంలో ఇల్లు ఊడ్చి ఇల్లు తుడవడం ఇలాంటి పనులు చేసినప్పుడు కర్రీ అన్నం వండేస్తాను. మళ్ళీ ఆ తర్వాత ఇక వాషింగ్ మిషన్లో అయినా సరే బట్టలు నేను నైటే చే పిండేస్తానమాట, ఎందుకంటే మార్నింగ్ హడావిడి అయిపోతుంది కదా. ఇక ఇది చికెన్ మ్యాగ్నేట్ చేసి కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టాను. సో అది ఇప్పుడుగా ఫ్రై చేసుకోవాలి. ఏంటో తింటున్నావు ఏంటక్క అని అనుకుంటారేమో, ఏంటో అంత నోరంతా ఏదోలా ఉందని చెప్పి మూంగ్ఫలి ఉంటుంది కదా, ఫ్రైడ్ మూంగ్ఫలి, అవి ఉంటే తింటున్నాను. ఇంకా చాలా మంది అడుగుతున్నారు, అక్క ఆర్మీ స్కూల్స్ ఏంటి మధ్యాహ్నం వరకే ఉంటాయా, పిల్లలు అంతా తొందరగా వచ్చేస్తున్నారు, మళ్ళీ నువ్వు టిఫిన్ బాక్స్లో అన్నం పెట్టట్లేదేంటి, స్నాక్సే పెడుతున్నావు అని చెప్పి అడుగుతున్నారు. అయితే ఇక్కడ మనం తిన్నట్టుగా అన్నం అయితే తినరనమాట, అందరూ రోటీసే ఎక్కువగా తింటారు. ఇక మా రిత్విక్ గానికి పొరపాటున లంచ్ బాక్స్లో ఎప్పుడైనా ఫ్రైడ్ రైస్ కానీ లెమన్ రైస్ కానీ ఏదైనా పెట్టాననుకో, వాడు అస్సలు తినడు. నువ్వు అసలు అన్నం ఎందుకు పెట్టావని చెప్పి గోల చేస్తాడనమాట. ఎందుకంటే పిల్లలందరూ రోటీస్ తీసుకొచ్చుకుంటారు కదా, వీడికి అసలే మామూలుగానే అన్నం తినడం నచ్చదు, పైగా
ఇదే గొడవ ఉంటుందన్నమాట వాడితో. అందుకోసమే ఆల్మోస్ట్ రోటీస్ అదేదో ఏదో ఒకటి చేసి పెడుతూనే ఉంటాను.
ఏంటో అర్థం కాదు, సండే అనగానే మైండ్కి ఒక రిలాక్సేషన్ వస్తుంది కదా, సండే కదా అని చెప్పి లేట్గా లేస్తాము, లేట్గా పనులు నడుస్తాయి. ఇక ఈవినింగ్ కాసేపట్ల వాకింగ్ వెళ్తున్నాను అనమాట. ఈ చలికాలం అయ్యేసరికి అసలు బయటికి వెళ్ళట్లేను, అందుకోసమే మా చిన్నోని పడుకోబెట్టి ఒక వన్ అవర్ కాదులేండి, హాఫ్ అన్ అవర్ అయితే ఒక రౌండ్ వేసేసి వస్తున్నానమాట. మరి ఆలోపు చిన్నోడు ఎట్లక్క అనుకుంటారా? అయితే మా బావ అయితే ఆఫ్టర్నూన్ టైంలో వాళ్ళకి ఒక వన్ అవర్ అంటే రెస్ట్ ఉంటుందన్నమాట. సో హాఫ్ అన్ అవర్లో నేను తిరిగి వచ్చేస్తాను, కొంచెం రిలాక్సేషన్ ఉంటుంది కదా. ఈ చలి వలన బయటికి అస్సలు వెళ్ళలేకపోతున్నా. ఈవినింగ్ పిల్లల్ని తీసుకొని వెళ్దామంటే మళ్ళీ జలుబు చేసేస్తే ఇబ్బంది కదా. మెయిన్గా పిల్లల్ని జాగ్రత్తగా చూసుకునేది ఈ చలికాలంలోనే. చలి కడుపులోకి పోయిందనుకో చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయని చెప్పి మా బావ అయితే ఎప్పుడు అంటూ ఉంటాడు. అంతేకాదు పిల్లలకి సాక్స్ లేనిది మేము కింద టైల్స్ కదా వైట్, అయినా సరే అసలు చెప్పులు లేకుండే ప్రాణం అయితే ఎంతలా ఆదైపోతుందో. అందుకే ఈ చలికి అసలు నేను టూ ఇయర్స్ ఇక్కడ కంప్లీట్ చేశాను, కానీ ఇంత చలి నేను ఎప్పుడూ చూడలేదు. ఈ ఇయర్ అయితే చాలా ఉంది చలి. ఒక వన్ మంత్ లీవ్ తీసుకుందాం అనుకుంటే అది కూడా ఛాన్స్ లేదు, ఎందుకంటే మాకు పోస్టింగ్ వచ్చేది ఉందన్నమాట. సో అది వస్తే దాన్ని బట్టి మేము డిసైడ్ అయిదామని చూస్తున్నాం. పైగా లీవ్ ఈ ఇయర్ లీవ్స్ అన్నీ అయిపోయాయి అనమాట. నెక్స్ట్ ఇయర్ లీవ్స్లో ఇప్పుడు ఇవ్వరు అంటున్నాడు మా బావ. సో అందుకే పోస్టింగ్ వస్తే దాన్ని బట్టి ఆలోచిస్తామని చూస్తున్నా. చాలామంది అడుగుతున్నారు అక్క మీకు పోస్టింగ్ వచ్చిందా అని చెప్పి. సో మాకైతే ఇంకా పోస్టింగ్ రాలేదు, దానికోసమే వెయిట్ చేస్తున్నాం. ఫర్దర్గా అంటే ఇప్పుడు పోస్టింగ్ ఎక్కడికి వస్తుందా అని చూసి దాన్ని బట్టి మేము డిసైడ్ అవుతాము. ఒకవేళ మా బావకి అంటే పైన వచ్చిందనుకోండి పోస్టింగ్, దాన్ని బట్టి చూసి ఇంటికి వెళ్ళడమా ఏంటి ఎక్కడున్నామని చెప్పి ఆలోచించాలి. మెయిన్గా ఇప్పుడు పిల్లల చదువు కోసమే కదా మన బాధ అంతా.
ఒకవేళ మా బావకి పోస్టింగ్ మేము అనుకున్న విధంగా రాకపోతే ఇంటికి వెళ్దామని చెప్పి ఆలోచన. ఇంటికి వెళ్ళి సిటీలో రూమ్ తీసుకొని ఇక పిల్లల్ని ఇద్దరిని స్కూల్కి పంపిస్తూ నేను సిటీలో ఉందామని అనుకుంటున్నాను. సో మీరేమంటారు కామెంట్ చేయండి. అయినా కూడా ఇదంతా మనం ఆలోచించాల్సింది పోస్టింగ్ వచ్చిన తర్వాత కదా. సో అందరికీ పోస్టింగ్ వచ్చేస్తుంది, మాకే రావట్లేదు. అవును, మీలో ఎంతమందికి పోస్టింగ్ ఎక్కడెక్కడ రాబోతుంది, వచ్చిందా ఏంటి అని చెప్పి నాకు కామెంట్ చేయండి, దాన్ని బట్టి నేను ఆలోచిస్తాను. ఇక మన చికెన్ పకోడీ అలాగే సాంబార్ అయితే అయిపోయింది. ఇక నేను ఈ బట్టలన్నీ ఎండేస్తున్నాను. అంటే బ్యాక్ సైడ్ కూడా మాకు బట్టలు ఎండేసుకోవడానికి బాగానే ఉంటుంది, కానీ అటు సైడ్ బాగా నీడొస్తుందన్నమాట. ఇటు సైడ్ మంచిగా ఎండ ఉంది. సో ఈ ఎండకైతే బట్టలు మంచిగా ఎండుతాయి కదా అని చెప్పి నేను ఎప్పుడైనా సరే బాల్కనీలోనే బట్టలు అయితే ఎండేస్తాను. మళ్ళీ బ్యాక్ సైడ్ దమ్మున బట్టలు కింద పడ్డాయి అనుకోండి, తేవడానికి చాలా కష్టం కదా, అందుకే ఇటే ఎండేస్తాను. చూడండి మన చికెన్ పకోడీ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ జీలకర్రను వెల్లుల్లి దంచుతున్నాను అనమాట, ఎందుకంటే సాంబార్ పోపు చేయాలి కదా, పోపులో ఈ రెండు వేస్తే మంచి టేస్ట్ వస్తుంది. అమ్మయ్య ఆల్మోస్ట్ అయితే పని అయిపోయిందండి. ఇక గిన్నెలు ఉన్నాయన్నమాట, అవన్నీ తోమాలి. ఇప్పుడు టైం వచ్చేసి టూ అవుతుంది, ఇంకా మా బావ రానే రాలేదు. ఇక నేను మా బావ వచ్చేలోపు పిల్లలకైతే అన్నం తినిపించేస్తాను. సో ఇక మా బావ ఇప్పుడు వచ్చాడంటే ఇక నైట్ ఉంటాడనమాట, ఎందుకంటే డే బై డే డ్యూటీ అంటున్నాను కదా, ఈరోజు అయితే డ్యూటీ లేదు. ఇక ఇప్పుడు వచ్చాడంటే నైట్ ఇక్కడే ఉండి మళ్ళీ మార్నింగ్ మళ్ళీ డ్యూటీ స్టార్ట్ అనమాట. అదనమాట విషయం. సో ఇదే అండి ఈ చిన్న వ్లాగ్. ఎలా అనిపించింది కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. మంచి మంచి వీడియోస్ నేను తీయాలని అనుకుంటున్నాను, కానీ ఈ చలికి అస్సలు నా వల్ల కావట్లేదు. చాలామంది అడుగుతున్నారు అక్క ఎడిటింగ్ వీడియో అలాగే తమ్నెల్స్ ఎలా చేస్తున్నావో కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి, కొత్తగా యూట్యూబ్ ఛా ఛానల్ స్టార్ట్ చేసామంటూ కూడా చాలామంది కామెంట్ చేశారు. నాకైతే హండ్రెడ్ పర్సెంట్ వీడియోస్ చేయాలని ఉంది, కానీ ఇంట్లో పనంతా చేసుకొని షార్ట్ వీడియోస్ అప్లోడ్ చేసుకొని పిల్లల్ని చూసుకొని ఇదంతా చేసేసరికి అసలు జీరో టైం, టైం అస్సలు మిగలట్లేదు. ఒక టెన్ మినిట్స్ నేను ప్రశాంతంగా కూర్చుందామన్న టైమే ఉండదు.